ఏపీలో వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటిస్తోంది. తొలి రోజు ప్రకాశం బ్యారేజ్ను పరిశీలించింది. రెండో రోజు గుంటూరు జిల్లాలో పర్యటించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆస్తి, పంట నష్టాన్ని అంచనా వేసింది. వరద నష్టం కేంద్రానికి నివేదికను సమర్పించనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే గత పక్షం రోజులుగా ప్రకృతి విలయతాండవం చేస్తున్న పరిస్థితి కొనసాగుతోంది. 10 రోజుల పాటు విజయవాడని ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఏదైతే బుడమేరు వరద ముంచెత్తిందో, భారీ వర్షాల వల్ల బుడమేరు ఒకేసారి పొంగి విజయవాడ పట్టణం మీద పడిందో, దీంతో అపార పంట నష్టం, అపారంగా ఆస్తి నష్టం కూడా సంభవించింది. అదేవిధంగా ప్రకాశం బ్యారేజీకి పోటెత్తిన వరదతోటి తలుపులు కూడా పడవలు, బోట్లు గుద్దుకుని తలుపులు కూడా ధ్వంసమైన పరిస్థితి ఉంది. మరోవైపు చూసినట్లయితే గోదావరిలో వరద ప్రవాహం భారీగా ఈసారి 2 పర్యాయాలు వచ్చిన పరిస్థితి ఉంది. మరోవైపు ఏలేరు పొంగి వరద ముంచెత్తడంతో దాదాపుగా పంట అపారంగా సంభవించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే బుడమేరు వరద ప్రభావంతో కేంద్ర బృందం ఇప్పటికే ఒకసారి వచ్చి ఒక బృందం పరిశీలించి వెళ్ళింది. ఇప్పుడు రెండో బృందం నిన్న నుంచి కూడా పర్యటిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే రాష్ట్రంలో అయితే ప్రత్యేకంగా భారీ వర్షాలు కురిసిన 2-3 రోజుల్లోనే కురిసిన భారీ వర్షాలకి ఒక మెరుపు లాంటి వరదలు రావడం, నదులు పొంగి ప్రవహించడం, వాగులు వంకలు పొంగి ప్రవహించడంతో అపార పంట నష్టం జరిగిన పరిస్థితి మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో విజయవాడ బుడమేరు ప్రాంతంలోని మొత్తం ఎక్కడ చూసినా వరద ప్రవాహం కనపడిన పరిస్థితి, తీవ్రంగా ఆస్తి నష్టం జరిగిన పరిస్థితి. ఈ నేపథ్యంలో దాదాపుగా 10 రోజుల పాటు ఇక్కడ కృష్ణా విజయవాడ కలెక్టరేట్లోనే సీఎం చంద్రబాబు నాయుడు ఉండి మొత్తం అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించి ఇక్కడ సహాయక చర్యలను చాలా ముమ్మరం చేసిన పరిస్థితి. అలాగే అందరికీ కూడా సహాయక చర్యలు అందించడంతో పాటు బాధితులందరికీ ఆహారం, మంచినీరు అందించడంలో చాలా కూటమి ప్రభుత్వం చాలా వేగవంతంగా పనిచేసిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే జరిగిందో నష్టం, ఆ నష్టాన్ని అంచనా వేయడానికి కేంద్ర బృందాన్ని పంపించింది. కేంద్ర హోంశాఖ జాయింట్ సెక్రటరీ అనిల్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఇప్పుడు కేంద్ర బృందం నిన్న కృష్ణా జిల్లాలో పర్యటించింది. ఈరోజు గుంటూరు జిల్లాలో పర్యటించి అలాగే ప్రకాశం బ్యారేజీని కూడా పరిశీలించిన పరిస్థితి ఉంది. ఈ విధంగా చూసినట్లయితే జరిగిన నష్టాన్ని ఎక్కడెక్కడ బుడమేరుకు గండ్లు పడ్డవి, బుడమేరు ఎక్కడ పుట్టింది, ఎక్కడ కలుస్తుంది, కొల్లేరులో ఏ విధంగా సరస్సు ఇప్పుడు పొంగి ప్రవహిస్తుంది, మొత్తం ఇది సముద్రం ఎలా కలుస్తుంది వంటి వివరాలన్నింటినీ కూడా అక్కడ అధికారులు ఈ కేంద్ర బృందానికి వివరించిన పరిస్థితి ఉంది. అలాగే గుంటూరులో జరిగిన నష్ట పరిహారాన్ని, జరిగిన ఆస్తి నష్టాన్ని, పంట నష్టాన్ని కూడా జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి వివరించారు. అలాగే కృష్ణా జిల్లాలో జరిగిన నష్టాన్ని కూడా ఎమ్మెల్యే వసంత ప్రసాద్ కూడా బుడమేరు గురించి పూర్తిగా ఈ కేంద్ర బృందానికి వివరించిన పరిస్థితి ఉంది. అయితే మొత్తానికి జరిగిన నష్టం 6,830 కోట్ల రూపాయలు ఆస్తి అయితే, పంట నష్టం అయితే మొత్తం ఇతరితర జరిగిన నష్టం చేకూరిందని చెప్పి ఒక నివేదికనైతే ప్రాథమికంగా రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసింది. ఆ నివేదికని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించి రాష్ట్రాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కోరిన పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే 10 లక్షల మందికి నిరాశ్రులయ్యారు. దాదాపు 7 జిల్లాలకి భారీ వర్షాలు ప్రభావితమయ్యాయి. దీనివల్ల చాలా నష్టం చేకూరింది. రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉండవల్ల, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం వల్ల ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన నష్టాన్ని పూరించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు పలుమార్లు విజ్ఞప్తి చేశారు. కేంద్ర బృందం ఏదైతే నివేదిక సమర్పించిన తర్వాత రాష్ట్రానికి సంబంధించిన సహాయక చర్యలు ఏ విధంగా అందించాలనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని చెప్పి చెప్తున్న పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది. జమమి.
Right, thanks for the update Sriramurthy.